హాయ్ అండి అందరికీ, మా వేణు యూట్యూబ్ ఛానల్. ఇది ఇక్కడ ఏంటంటే లోకల్ అండి, ఇది ఒక ఓన్లీ వరంగల్ వారికే, వరంగల్ వారికే. కొందరు విజయవాడ నుంచి, ఒంగోలు నుంచి ఫోన్ చేస్తున్నారు. ఒంగోలు నుంచి కాదు, ఓన్లీ లోకల్ వారికే. ఎందుకంటే ఒంగోలు నుంచి అయితే మెటీరియల్ ఎక్కువ కావాలంటే ఫోన్ చేయండి. ఒంగోలు, విజయవాడ, జగ్గయ్యపేట ఇవన్నీ ఫోన్ చేస్తున్నారు. ఓన్లీ వరంగల్ వారికే. గ్రానైట్ ఎవరికి కావాలన్నా వరంగల్ వాళ్ళకు ఇప్పించేదానికి రెడీలో ఉన్నాం. తక్కువ రేట్లే ఉంటాయి, 55 నుంచి 300 దాకా ఉంటాయి. ఓకేనా? ఏంటంటే ప్రతి ఒక్కరు ఫోన్ చేస్తున్నారు ఒంగోలు నుంచి, విజయవాడ నుంచి. మనం ఏం సమాధానం చెప్పలేకపోతున్నాం, అందుకే మళ్ళీ తీస్తున్నా వీడియో. ఎవరికైనా కావాలంటే చెప్పండి. వరంగల్ వారికే, వరంగల్ ఎవరికైనా ఓకే. మనకు మెటీరియల్ తక్కువనే ఉంటుంది, 55 నుంచి 300 దాకా ఉంటుంది మెటీరియల్ ఫీట్ లెక్క. ఓకేనా? నా యూట్యూబ్ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి అందరికీ. చూడండి, మంచి మంచి మెటీరియల్ ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఫోన్ కాంటాక్ట్ కండి, నెంబర్ కూడా ఇస్తా కింద. యూట్యూబ్ ఛానల్ చూసేటోళ్ళకి ప్రతి ఒక్కరికి. ఓకేనా అండి? బాయ్ అండి అందరికీ. చూడండి, మంచి మంచి ఉన్నాయి, చాలా మంచి మంచి. మీకు ఏ క్వాలిటీ కావాలంటే ఆ క్వాలిటీని బట్టి ఉంటాయి రేట్లు కూడా. రేటు బట్టి బ్లాక్ ఉంటుంది, వైట్ ఉంటుంది, సర్ఫ్ గ్రీన్ ఉంటుంది, బ్లూ, హనీ బ్లూ టైల్స్ మాత్రం ఉండే మన దగ్గర. ప్రతి ఒక్క గ్రానైట్కి సంబంధించి మొత్తం ఉంటాయి. గ్రానైట్ బండలు మొత్తం. ఇది కొన్ని రాజస్థానీ ఉంటాయి తక్కువ. ఓకేనండి, బాయ్ అండి అందరికీ. నా ఛానల్ని ఇప్పుడే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Okay, bye.